అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ఈ మధ్య బెట్టింగ్ యాప్స్ గురించి చాలా హల్చల్ అవుతుంది, ఇటు తెలంగాణలో అటు ఆంధ్రాలో. అయితే బెట్టింగ్ యాప్స్ కేసు అనేది తెలంగాణలో ముఖ్యంగా పెద్ద సమస్యగా మారిపోయింది. అండ్ ఈ విషయంలో సీరియస్గా ఫోకస్ పెట్టింది తెలంగాణ సర్కార్. 5గురు సభ్యులతో ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ని ఏర్పాటు చేసింది. సిఐడి అడిషనల్ డీజీ ఆధ్వర్యంలో ఈ విచారణ అనేది కొనసాగబోతోంది. ఇక 90 రోజుల్లో నివేదిక సమర్పించాలని డీజీపీ ఆదేశించాడు. ఈ బృందంలో ఐజీ రమేష్ రెడ్డి, ఎస్పీలు Sindhu Sharma, Venkatalakshmi, additional SP Chandrakant, DSP Shankar అయితే ఉన్నారు. అయితే ఆన్లైన్ బెట్టింగ్లకు సంబంధించి కేసులను దర్యాప్తు చేసి ఎవరెవరు ఈ బెట్టింగ్ అనేది చేస్తున్నారు, బెట్టింగ్ని నిరోధించే చర్యలను కూడా ప్రభుత్వానికి సూచిస్తుంది. ఏ విధంగా బెట్టింగ్ యాప్స్ని నిర్మూలించవచ్చు, వాడే వాళ్ళ రేటు ఎలా తగ్గించవచ్చు అని. And betting apps, cricket, casino గేమ్లను అందుబాటులోకి తెచ్చి కోట్లాది రూపాయలను దోచుకుంటున్నాయి. ఇక దీనిపై అనేక ఫిర్యాదులు రావడంతో హైదరాబాద్లో ఇప్పటికే 25 మంది సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, 19 మంది యాప్ నిర్వాహకులపై అయితే కేసులు అనేవి నమోదు చేశారు. అండ్ ఈ యాప్స్ వల్ల ఆర్థిక నష్టాలు, అత్యాచారాలు కూడా ఇటీవల చాలానే జరిగిపోయాయి. అండ్ ఈ బ్రెయిన్ ఆడాలి ఆడాలి అని చెప్పి మొత్తం నాశనం చేసేస్తున్నారు. అందుకే ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. అయితే సిట్ ముందున్న లక్ష్యాలు ఏంటి అంటే తెలంగాణలో బెట్టింగ్ అన్న పేరు వినిపించకుండా చర్యలు తీసుకోవడం. అండ్ ఇది ఓ రకంగా చూసుకుంటే సిట్కు ఓ సవాల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్ని యాప్లు క్లోజ్ చేసినా వాడే వాళ్ళని తగ్గించాలి కదా. ఇదంతా సులభం అయితే కాదు, కానీ అలాగని అసాధ్యమైతే కాదు. ఇక సిట్ బృందం ఆన్లైన్ బెట్టింగ్ కేసులను లోతుగా విచారించి ఇవి ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయి, ఎక్కడ ఎండ్ అవుతున్నాయి, ఎవరెవరు వాడుతున్నారు, ఎవరెవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని, అండ్ వీటి వెనక ఉన్న నిర్వాహకులు కానీ ఆర్థిక మూలాలు కానీ సాంకేతిక వ్యవస్థలను కూడా గుర్తించి పట్టుకోబోతున్నారు. అండ్ ఈ యాప్స్ చైనా, దుబాయ్, హాంకాంగ్ నుంచి నడుస్తున్నట్లుగా, అక్కడి నుంచి ఇదంతా మేనేజ్మెంట్ చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. కానీ అండ్ ఇది హవాలా, క్రిప్టో కరెన్సీ ద్వారా డబ్బులు అనేవి వస్తున్నాయి అన్నమాట. సో ట్రాన్సాక్షన్ అనేవి తెలుస్తుంది కాబట్టి చాలా హవాలా డబ్బు ఎక్కువ మొత్తంలోనే ఈ డబ్బు అనేది హవాలా జరుగుతున్నట్లు తెలుస్తుంది. అండ్ ఇది కూడా నిర్మూలించాలని హైదరాబాద్ పోలీసులు అయితే ప్రయత్నిస్తున్నారు. అండ్ హైదరాబాద్లో ఒక్క కేసులోనే 100 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. ఇక సిట్ ఈ డబ్బు మార్గాలను ఛేదించి నేరస్తులను శిక్షించే ఆధారాలను కూడా సేకరించాలి. ఈ డబ్బు మన చేతికొచ్చింది అంటే అది ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ సమస్యను శాశ్వత పరిష్కారం ఇవ్వడం సిట్ బాధ్యత. అనేక సవాళ్లతో కూడిన ఈ దర్యాప్తు అనేది ఇప్పుడు సిట్ చేయబోతోంది. ఇక బెట్టింగ్ యాప్స్ వెనక అంతర్జాతీయ మాఫియా నెట్వర్క్లే ఉన్నాయి. అయితే వీటిని గుర్తించడం అండ్ వాటి సర్వర్లను ట్రాక్ చేయడం సాంకేతికంగా చాలా కష్టం. ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎక్కడి నుంచి ఇదంతా రన్ చేస్తున్నారు అనేది తెలుసుకోవడం చాలా కష్టం, కానీ అసాధ్యమేం కాదు, కాస్త టైం పడుతుంది. బట్ ఈ యాప్స్ స్థానిక ఏజెంట్లు, ఇన్ఫ్లుయెన్సర్ల ద్వారా కూడా ప్రచారం జరుగుతుంది. వాళ్ళకి ఏ విధంగా కాంటాక్ట్ అవుతున్నారు, ఏ విధంగా ఈ హవాలా అనేది నడుస్తుంది, ఏ విధంగా ఈ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతున్నాయి అనేది కూడా తెలియాలి. వీరిని చట్టపరమైన ఉచ్చులో బిగించడం అసలు సులభమే అంటే అంత సులభం కాదు. బట్ రాజకీయ ఒత్తిళ్లు కూడా ఈ దర్యాప్తును ప్రభావితం చేయొచ్చు. ఎందుకంటే కొందరు ప్రముఖులు ఈ యాప్స్తో సంబంధం ఉన్నాయి కాబట్టి సో ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరెవరు ఇందులో అంటే జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా కాస్త ఒత్తిడి అనేది ఉంటుంది. బట్ అయినా సరే వాళ్ళు జైల్లోకి వెళ్ళే అవకాశాలే ఉంటాయి. ఎందుకంటే ఒకళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ప్రచారం చేస్తున్నారంటే అది సాధారణమైన విషయం అయితే కాదు. అండ్ సిఐడి బృందం అనేది ఈ అడ్డంకులను అధిగమించి స్వతంత్రంగా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరి నుంచి ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా సరే వాళ్ళు వాళ్ళ పనిని సక్రమంగా చేస్తే గనక ఈ బెట్టింగ్ యాప్స్లను నిర్మూలించడంలో మొట్టమొదటి అడుగు వాళ్ళదే అవుతుంది.